హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక మన టమాటా తోట అయితే ఇవాళ వర్షానికి అయితే బాగా మునిగిపోయింది. చూస్తారు కదా, మన వర్షం అయితే ఇలా భారీ ఎత్తున పడ్డది. మన టమాటా తోటకైతే భారీ నష్టం జరిగింది ఇవాళ వర్షానికి అయితే. చూస్తారు కదా, టమాటా తోట అయితే మొత్తం మునిగిపోయింది అంతా. ఈసారి మనకు టమాటాకు రేటే లేదనుకుంటే ఈసారి వర్షాలు కూడా, ఈ వర్షాలతో అయితే మనకి ఇంకా భారీ నష్టం జరుగుతుంది. చూస్తారు కదా, మన తోట అయితే వర్షం నీళ్ళతో అయితే ఫుల్ నిండిపోయింది. ఈ మన కాయలు కూడా బాగానే ఉన్నాయి ఇంకా తెంపడానికి అయితే. కాకపోతే వర్షం అయితే ఇవాళ నాన్ స్టాప్గా ఒక ఐదు గంటలు అయితే పడ్డది మనకు.
ఈ దేశంలో రైతుని బాగున్నావా అని అడగొద్దు బాబు.
పడడం ద్వారా అయితే మనకు వాటర్ అయితే ఎక్కడ దొరికితే అక్కడ నిండిపోయినాయి. ఇందులోకి వెళ్ళాలంటే ఒక మినిమం ఒక ట్వెల్వ్ అవర్స్ అయితే పడుతుంది. ఇవన్నీ అయితే బయటకు అన్ని తెంపేయాలి వాటర్, లేకపోతే చెట్లన్నీ ఖరాబ్ అయిపోతాయి మనకు. చూస్తారు కదా, మన తోట అయితే మనకు రేట్ లేకుండా పోయిందని అనుకుంటే మనకి ఈసారి వర్షాలు కూడా రావడం ద్వారా అయితే మనకి ఇలా కూడా నష్టం జరుగుతుంది. చూస్తారు కదా, ఇందులో ఇంకా మనం బీర చెట్లు పెట్టినాం. ఆ బీర చెట్లు అయితే మొలి ఇప్పుడు మొలిచినాయి, అన్ని నీళ్ళలో అయితే మునిగిపోయినాయి.
ఈ దేశంలో రైతుని బాగున్నావా అని అడగొద్దు బాబు.
మరి అవి ఉంటాయా పోతాయా అనేది చూడాలి ఒకసారి. టమాటా టమాటా చెట్లు అయితే ఇలా ఉన్నాయి ప్రజెంట్. ఇందులో టమాటా చెట్లలోనే మనం బీర చెట్లు అయితే పెట్టుకున్నాం. బీర చెట్లు కూడా వర్షానికి అయితే మునిగిపోయినాయి. ఇప్పుడిప్పుడే మొలుస్తున్నాయి. పెట్టి ఫైవ్ డేస్ అవుతుంది. అన్ని మొలకలు అయితే వచ్చినాయి. ఆ మొలకలు కూడా వాటర్లోనే మునిగిపోయినాయి ఉన్నాయి ప్రజెంట్ అయితే. చూస్తారు కదా, వర్షం అయితే ఎంత భారీ ఎత్తున పడుతుందో. ఈ వర్షానికి అయితే వాటర్ అయితే ఎట్లా వస్తున్నాయో చూస్తారు కదా. మన కాలువలు అయితే నిండిపోయినాయి. మనకి ఎంత పెద్దగా ఉండే కాలువలు అలాంటి అవి కూడా మొత్తానికి అయితే నిండిపోయే ద్వారా మనకు వర్షానికి అయితే చూస్తారు కదా, నాన్ స్టాప్గా వర్షం అయితే ఇప్పుడు సమ్మర్లోనే ఇంత పడుతుందంటే వర్షాకాలం ఇంకా ఎన్ని ఇంత వర్షాలు పడతాయో. మనకైతే ఈసారి అయితే టమాటా పెట్టి అయితే ఫుల్ లాస్ అయిపోయినాం. మనం పెట్టి పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు. ఈ వర్షం అయితే ప్రజెంట్ అయితే ఇంకా పడుతూనే ఉంది. ఇంకా టూ డేస్ ఉందంటారు వర్షాలు. ఇంకా టూ డేస్ పడితే మన టమాటాలు అయితే ఒక్కటి కూడా తెంపుకోలేము ఇక, ఎందుకంటే రాలిపోతాయి అవి వర్షానికి. చూస్తారు కదా, మనం స్టేకింగ్ చేసినా కానీ ఈసారి అయితే లాభం వస్తుందని చేస్తే మనకు నష్టాలు అయితే చిన్న పెట్టిన పెట్టుబడి కూడా రాలేదండి ఇప్పటికీ. చూస్తారు కదా, మన టమాటా తోట అయితే ఎలా ఉందో, మొత్తం అన్ని వైర్లే కనబడుతున్నాయి కదా మనకు. వర్షానికి అయితే మొత్తం వాటర్ కనబడుతున్నాయి, భూమి కూడా ఎక్కడ కనబడట్లేదు. చూస్తారు కదా, మనకు చుట్టుపక్కల కూడా మొత్తం వాటర్ కనబడుతున్నాయి. చూస్తారు కదా, ఎంత అయితే వర్షం అయితే ఇంతగానం పడడం అయితే ఇదే ఫస్ట్ సారి ఈ సంవత్సరం అయితే. మనం ఇంకొక వన్ మంత్ తర్వాత వర్షాలు పడతాయి అనుకున్నాం, కాకపోతే ఇప్పుడే వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడే వర్షాలు పడడం ద్వారా అయితే మన టమాటా చెట్లు అయితే ఇంకా ఫుల్ లాస్ అయిపోయినాం టమాటా తోటలో. ఇప్పటికే ఆయనతో లాస్ అయిపోయినాం. ఇప్పుడు ఇక వర్షాలు గిన్నె పడుతున్నాయి కాబట్టి టమాటాకు రేటు పెరిగే ఛాన్సెస్ ఉన్నా కానీ మనకైతే టమాటాలు అయితే లేవు. బీర చెట్లు అయితే టమాటా చెట్లలో పెట్టినాం, అవి కూడా లాస్ అయిపోయే సిచ్యువేషన్లో ఉన్నాం. ఇక మన తోట అయితే చూస్తారు కదా, వర్షానికి అయితే మొత్తం నిండిపోయింది. రేపు మళ్ళీ చూద్దాం ఒకసారి వర్షం తగ్గుతుందా, మరి తగ్గకపోతే టమాటా చెట్లు అయితే పూర్తిగా ఎండిపోతాయి. మనం పెట్టిన బీర చెట్లు కూడా లాస్ అయిపోతాం. ఆ బీర చెట్లు అంటే మనం ఇదే స్టేకింగ్కు పైకి ఎక్కించి ప్రాఫిట్ తీసుకోవాలని అయితే పెట్టినాం. మనకు ఓన్లీ ప్యాకెట్ల ఖర్చు ఉంటుందని తీసుకొచ్చి అయితే పెట్టడం జరిగింది. చూస్తారు కదా, ఈసారి అయితే టమాటా ద్వారా అయితే నష్టాలు వచ్చినాయి బాగా రైతులకు.